Welcome to RK KANNA CREATIONS. Friends, మన ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి బిగ్ అండ్ హెవీ సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తలను కొనుగోలు చేసినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి ఎక్కడన్నా మనది?
మాది పాములపాడు మండలం, మద్దూరు గ్రామం.
మద్దూరు గ్రామం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఏం పేరు నీ పేరు?
నా పేరు రఫీక్ ఖాన్.
రఫీక్ ఖాన్. ఎంత తీసుకుంటివి?
ఎంత సార్?
1,25,000, 1,25,000 రూపాయలు. 1,25,000కైతే వీళ్ళైతే తీసుకున్నారు. సేద్యానికే మీరు అమ్మనికేనా? సేద్యానికే. ఎంత చెప్పారు ఫస్ట్?
1,50,000 చెప్పారు.
1,50,000 చెప్పారు. అతను నువ్వేం చెప్పినట్టు బేరం?
ఆయన్నే.
ఆయన్నే. బాగా చెప్తాడు, బేరాలు బాగా చెప్తాడు మొత్తానికి. Okay, okay. నీ పేరేం పేరన్నా?
యూట్యూబ్ ఎప్పుడు చూస్తూనే ఉంటాం మేము.
ఎప్పుడు చూస్తుంటారు?
శనివారం, శనివారం.
చూస్తుంటారు కదా. మీకు ఏ సరుకు ఎట్లుంది మార్కెట్లో? ఎలా బాగుంది కదా? ఇక వేరే మార్కెట్లోకి ఎక్కడన్నా తిరిగారా, ఇడికి వచ్చారా డైరెక్ట్?
మేము నందికొట్కూరు, నంద్యాల అన్నీ తిరుగుతాం.
అంతా తిరుగుతారు కానీ ఈడికి రావడం మంచి సరుకు దొరికింది. మంచి సైజులో ఉన్నాయి. నేను రైతు చాలా సంతోషంగా ఉన్నాడు తీసుకున్నందుకు. రేట్ ఎక్కువ అనిపిస్తుంది, తక్కువ అనిపిస్తుంది?
రేటు కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది.
ఎక్కువ అనిపిస్తుంది.
ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి.
ఖర్చులు ఎక్కువ వస్తాయి నీకు. పోయేదారి ఖర్చులు ఎక్కువ వస్తాయి. ఈడ ఇవి తక్కువనే.
ఈ రేట్ అయితే సరిపోయింది.
సరిపోయింది.
అటు బాగా
ఎంత వస్తుంది మీకు ఖర్చు ఈ నుంచి?
10,000 పైన
వస్తుంది. ఇంకా తిండి, తాగుడా, చిట్టి ఖర్చు, ఆ ఖర్చు, ఈ ఖర్చు.
100 ఈతలు లేదు.
<laughs> Okay, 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 right. బండికి అయితే ఎక్కిస్తున్నారు మొత్తానికి. మరి భయన అయిపోయింది, డబ్బులు అయిపోయినాయి, అంతా అయిపోయింది. బండికి అయితే ఎక్కిస్తున్నారు.